ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 8వ స్కందము 5, 6, 7 అధ్యాయాలు. అధ్యాయములలో భూమండల విస్తారము, మామిడి, జంబు, కదంబ, వటవృక్ష ఫలరసముల నుండి ప్రకటితమైన నదుల వర్ణన, గంగానది అవతరించిన వృత్తాంతము మనం తెలుసుకుంటాము. మొత్తం 8వ స్కందంలోని 4వ భాగము ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, దేవర్షి నారద, ఈ భూమండలము యొక్క వైశాల్యమును ద్వీప దేశభేదములతో చెప్తాను విను. మొదట 1,00,000 యోజనముల ప్రమాణమునందు జంబుద్వీపము నిర్మించబడింది. కమల బీజ నాళములాగా ఈ ద్వీపము గుండ్రని ఆకారము కలది. ఈ ద్వీపమునందు 1000 1000 యోజనములతో వ్యాపించిన 9 దేశములు ఉన్నాయి. పర్వతములు నలువైపుల నుండి దీనికి చుట్టి ఉన్నాయి. 8 పెద్ద పెద్ద పర్వతములతో ఈ దేశములు విభజించబడ్డాయి. దక్షిణము నుండి ఉత్తరము వరకు వ్యాపించి ఉన్న 2 దేశములు ధనురాకారము కలిగి ఉన్నాయి. అక్కడే ఇంకనూ 4 విశాల దేశములు ఉన్నాయి. 4 సమాన కోణములు గల ఇలావృతమను ఒక దేశము ఉన్నది. ఈ ఇలావృతము మధ్య దేశమని చెప్తారు. ఇది జంబుద్వీపమునకు నాభిస్థానమునందు ఉపస్థితమై ఉన్నది. ఇక్కడ 1,00,000 యోజనముల ఎత్తు కలిగిన సుమేరు పర్వతము ఉన్నది. ఈ పర్వతమే గోళాకార పృథ్వీరూప కమల బీజకోశము. దీని శిఖరము 32,000 యోజనముల విస్తారము. ఈ పర్వతము యొక్క క్రింది భాగము 16,000 యోజనముల దూరము వరకు వ్యాపించి ఉన్నది. ఇన్ని యోజనములే భూమికి క్రింది భాగమున కూడా కూరుకొని ఉన్నాయి. ఇలావృతమునకు ఉత్తర భాగమున 3 పర్వతములు కలవని చెప్పబడింది. ఇవి నీల, శ్వేత, శృంగవంతములోని పేర్లతో విలసిల్లుతున్నాయి. ఈ పర్వతములు రమ్యక, హిరణ్మయ దేశములందు వ్యాపించి ఉన్నాయి. మూడవదైన కురుదేశము. ఈ పర్వతము ఈ సకల దేశముల అవధులను ప్రకటితము చేస్తుంది. ఈ దేశములు ముందుకు వ్యాపించి ఉన్నాయి. రెండు వైపులా క్షారసముద్రమే హద్దు. దీని వెడల్పు 2000 యోజనముల కంటే అధికము. క్రమముగా ఒక్కటొక్కటి తూర్పు దిక్కుకు ముందుకు పోయాయి. ఉత్తర దిశయందు ఒక్కొక్కటి 10 అంశాల భేదములు కలిగి ఉన్నాయి. వెడల్పు క్రమముగా తగ్గిపోతున్నది. ఈ పర్వతము నుండి ఎన్నో నదులు పుడుతున్నాయి. ఇవి సముద్రములతో సంపన్నమై ఉన్నాయి. ఇలావృత పర్వతమునకు దక్షిణమున నిషధము, హేమకూటము, హిమాలయము అను పేర్లు గల చాలా వెడల్పు పొడవు కలిగిన మూడు విశాల పర్వతములు శోభాయమానములై ఉన్నాయి. ఈ పర్వతముల ఎత్తు 10,000 యోజనములు. హరివర్షము, కింపురుషము, భారతవర్షము ఈ మూడు వర్షముల విభజనకు తగినట్లుగా వర్ణన లభిస్తుంది. నిషధము, హేమకూటము, హిమాలయము ఈ మూడు పర్వతములు వాటికి ఎల్లలు. ఇలావృతమునకు పశ్చిమ భాగమున మాల్యవంతము అను పేరుగల పర్వతమున్నది. తూర్పున గంధమాదన పర్వతము శోభిల్లుతుంటుంది. ఈ రెండు విశాలమైన పర్వతములు నీలగిరి మొదలుకొని నిషిధ పర్వతము వరకు 2000 యోజనముల దూరము విస్తరించి ఉన్నాయి. ఇవి కావలసినంత వెడల్పు కలిగి ఉన్నాయి. ఈ రెండు పర్వతములు దేశము యొక్క హద్దులను నిశ్చితముగా చేస్తుంటాయి. కేతుమాల, భద్రాస్వ దేశముల ఎల్లలు మాల్వవంత, గంధమాదన పర్వతముల మీద ఆధారపడి ఉన్నాయి. మందరము, మేరుమందరము, సుపార్శ్వము, కుముదము అను పర్వతములు మేరుపాదములని పెద్దలు చెప్తారు. దీని విస్తారము 10,000 యోజనములు. సుమేరుగిరికి నాలుగు వైపులయందు దానిని ఆపి ఇవి విరాజమానములై ఉన్నాయి. ఈ నాలుగు పర్వతములు సుమేరుగిరి యొక్క నాలుగు స్తంభములుగా అన్నట్లుంటాయి. ఈ నాలుగు పర్వతముల మీద మామిడి, నేరేడు, కదంబము, వటవృక్షములు అను నాలుగు వృక్షములు ఉంటాయి. ఈ నాలుగు వృక్షములు 1100 యోజనముల ఎత్తున ఉన్నాయి. ధ్వజములాగా పనిచేస్తాయి. నాలుగు వృక్షములు నాలుగు పర్వతములకు సమానమై విస్తృతముగా వ్యాపించి ఉన్నాయి. ఆ స్థలము ఎంతో లోతైన చెరువులతో సుశోభితమై ఉన్నది. ఆ చెరువులు పాలు, తేనె, చెరుకు రసము, రుచిగల జలములతో నిండి ఉంటుంది. ఆ జలములలో స్నానము, ఆచమనము వదిలించుకొనుట వలన దేవతలు యోగ సంపదలు పొందుతారు. అక్కడే స్త్రీలకు పరమ సుఖమునిచ్చే నాలుగు దివ్య ఉపవనములు ఉన్నాయి. నందనము, చైత్రరథము, వైభ్రాజము, సర్వభద్రము అని వాటికి పేర్లు. తమ స్త్రీలతో కూడి దేవతలక్కడ నివసిస్తారు. అట్టి మహానుభావులైన దేవతలు పరమ స్వతంత్రులై సుఖముగా స్వేచ్ఛగా అక్కడ నివసిస్తుంటారు. మందరాచలము యొక్క వృక్షస్థలమునందు ఒక దివ్య మామిడి వృక్షము ఉన్నది. ఆ వృక్షము యొక్క ఎత్తు 1100 యోజనములు. అమృతమయములగు దాని ఫలములు త్రికూట పర్వముతో సమానముగా విశాలములు, ఎంతో రుచికరములు, మిక్కిలి కోమలములు. ఆ ఫలములు వృక్షముల యొక్క అగ్రభాగము నుండి క్రింద చల్లా చెదురుగా పడతాయి. భూమి యందు వాటి రసము ప్రవహిస్తూ ఉంటుంది. అరుణ సముద్రము యొక్క జలములా అన్నట్లుగా ఆ రసము ఎరుపు రంగును కలిగి ఉంటుంది. ఆ రసముతో అరుణోదమను పేరుగల ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలము ఎంతో స్వాదిష్టమై ఉంటాయి. మహారాజా, ఆ పర్వతము మీద భగవతి శ్రీ అరుణ విరాజమానురాలై ఉంటుంది. ప్రముఖులైన దేవదైత్యులు ఆ దేవిని ఉపాసిస్తారు. సకల మనోరథములు ఈడేర్చు ఆ దేవి సదా పాపములను నశింపచేయుటయందు లగ్నమై ఉంటుంది. అనేక విధములైన ఉపాహారములతో బలులతో ప్రసన్నురాలై ఆమె సకల కల్మషములను దూరము చేసి భక్తులను నిర్భయులను చేస్తుంది. ఆమె కృపాదృష్టితో సాధకుడు కుశల సంపన్నుడై ఆరోగ్యవంతుడవుతాడు. ఆద్య, మాయా, అతుల, అనంత, పుష్టి, ఈశ్వరమాలిని, దుష్టనాశకరి, కాంతిదాయిని అను ఈ నామములతో ఆ దేవి భూమండలమున ఖ్యాతి వహించింది. ఈ దేవి యొక్క పూజా ప్రభావముననే జగత్తునందు బంగారము ఉత్పన్నమయ్యింది. భగవానుడగు నారాయణుడు ఇంకా చెప్తున్నాడు, నారద, నేను వర్ణించిన నది అరుణోదర. ఇది మందర పర్వతము నుండి బయలుదేరి ఇలావృత దేశము పూర్వభాగమున ప్రవహిస్తున్నది. భగవతి జగదంబను అనుసరించు స్త్రీలు, యక్షులు, గంధర్వ పత్నులు ఈ నదీ జలమందు స్నానము చేస్తారు. స్నానము చేయు సమయమున వారి శరీరముల దివ్యగంధముతో ఆ జలము పరిమళాన్వితమై ఉంటుంది. ఈ విధముగా మేరుమందరము యొక్క వృక్షస్థలమున ఉన్న ఎత్తైన వృక్షముల నుండి రాలిన జంబూ ఫలములు ఏనుగు శరీరములాగా విశాలములు. రాలిన వెంటనే చల్లాచెదురైన ఈ ఫలముల రసము పారి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ రసముతో ప్రవహించేదే జంబూయను పేరుతో భూమండలమున ప్రవహిస్తున్న నది. స్వాదిష్టమగు జంబూ ఫలములతో సంతృప్తురాలైన ఆ దేవి జంబూదిని అని పిలువబడుతుంది. అక్కడ నివసించు దేవతలు, నాగులు, ఋషులు, రాక్షసులు, సకల ప్రాణులు ఈ దేవిని ఉపాసిస్తారు. సకల ప్రాణులను దయతో చూడటమే ఆదరణీయురాలైన భగవతి స్వభావము. ఈమెను స్మరించిన పాపులు కూడా పరిశుద్ధులవుతారు, రోగులు స్వస్థులవుతారు. ఈ దేవిని కీర్తించుట వలన విఘ్నములు కలగవు. కోకిలాక్షి, కామకళ, కరుణ, కామపూజిత, కఠోర విగ్రహ, ధన్య, నాకిమన్య, గభినస్తి దేవి యొక్క ఈ నామములను ఉచ్చరిస్తూ మానవుడు నిరంతరము జపించాలి. జంబూ నది తీరములందు గల మట్టి జంబూరసముతో తడిసి ఉంటుంది. తరువాత సూర్యుడు, పవనుడు దానిని శుష్కింపజేస్తారు. దానితో విద్యాధరులు, దేవాంగనులు వివిధములైన పెద్ద పెద్ద ఆభరణములను తయారు చేసుకుంటారు. దీనినే జంబూనడ సువర్ణమని చెప్పబడుతుంది. స్త్రీల అభిలాషలను నెరవేర్చటానికి విబుధగణములు కిరీటములను, వడ్డాణములను, కేయూరాదుల రూపములను చేయించుకుంటారు. కదంబ మహావృక్షములు సుపార్శ్వమును పర్వతమునందు కలవని చెప్పబడింది. ఆ గిరి శిఖరము నుండి 5 సెలయేళ్లు బయలుదేరుతాయి. అవి సుపార్శ్వ శిఖరము నుండి భూమిపైకి పడతాయి. ఆ సెలయేర్లను మధుధారలని అంటారు. ఇలావృతమునకు పశ్చిమమున ఇది ప్రవహిస్తుంది. భక్తుల కార్యములను ఫలింపచేయటానికి ధారేశ్వరి అని పేరుగల మహాదేవి ఇక్కడ విరాజిల్లుతూ ఉంటుంది. ఆ స్థానమునందు శోభాయమానురాండ్లగు దేవతల పేర్లు ఇట్లా ఉన్నాయి. దేవపూజ్య, మహోత్సాహ, కాలరూప, మహానన, కర్మఫలద, కాంతార గ్రహణేశ్వరి, కరాళదేహ, కళాంగి, కామకోటి ప్రవర్తిని ఈ నామములతో దేవేశ్వరి అయిన భగవతి జగదంబను పూజించాలి. అతనితో నారాయణుడు నదుల వృత్తాంతమును ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.